దేశంలో ప్రయోగశాలగా మిగిలిన రెవెన్యూ వ్యవస్థ. దేశంలో ప్రయోగశాలగా మిగిలిన రెవెన్యూ వ్యవస్థ దీని గురించి చూద్దాం. రోజులు మారే సినిమాలోని 1955లో వచ్చింది. సినిమాలో కర్ణాన్ని కలెక్టర్ నిలదీసే సన్నివేశం పేద రైతులకు బాగా ఆకట్టుకునేది. అంటే రోజులు మారే సినిమా వచ్చింది కదా 1955లో. ఈ సినిమాలోని కర్ణాన్ని కలెక్టర్ నిలదీసే సన్నివేశం పేద రైతులు బాగా ఆకట్టుకుందనమాట. సినిమాల్లోని కర్ణం వేసి ఎత్తులు జిత్తులు చూడడం కోసం తండోపతండాలుగా వెళ్ళిన చూసిన అనుభవం ఉందన్నమాట చాలామంది. ప్రస్తుత పరిస్థితి అంతకంటే భిన్నంగా ఏమీ లేదని చెప్తున్నారు ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే 4 దశాబ్దాలుగా ప్రజలకు కావాల్సింది ఏమిటో వదిలేసి పాలకులు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తమకు నచ్చిన పద్ధతిలో మారుస్తున్నారట. 1984 నుంచి 2025 వరకు 8 సార్లు భూ చట్టాలు మార్పులు చేశారట. ఏ ఆదాయ వనరును సమకూర్చని భూపాలన ప్రభుత్వాలకు ఆసక్తిగా పెరిగిపోయింది. దీంతో రెవెన్యూ వ్యవస్థకు భ్రష్టు పట్టించి ఇష్టానుసారంగా భూ చట్టాలతో దాన్ని ప్రయోగశాలగా మార్చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టగానే 1984లో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసింది. దాన్ని ఒక విప్లవాత్మకమైన మార్పుగా ఆ రోజు చెప్పుకుని వచ్చింది. కానీ నిజానికి అది ముందు వెనక ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం అని, ప్రత్యామ్నాయం ఆలోచించకుండా ఆ వ్యవస్థను రద్దు చేయడం గ్రామీణ పాలనా వ్యవస్థ శూన్యంలోకి నెట్టివేసిందని చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం VRO, VRA, RTO, joint collector వ్యవస్థను నిర్వీర్యం చేసిన ప్రక్రియ మనకు కళ్ళ కట్ల ముందే కనపడుతుంది. 4 దశాబ్దాలుగా ప్రజలకు కావాల్సింది ఏమిటో వదిలేసి పాలకులు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తమకు నచ్చిన పద్ధతిలో మారుస్తున్నారు. 1957-58 నుంచి 30 ఏళ్ల పాటు రాష్ట్ర భూమి శిస్తు ఆదాయం 29.5% ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక దేవుడికి ఇచ్చిన భూమిని పన్ను వసూలు చేయడం ఏంటంటే భూమి శిస్తు రద్దు చేసింది. జాతీయ ఆదాయం భూమి శిస్తు జమ అయ్యేది 30.5%గా ఉండేది. అది 1990 నాటికి 1.7% పడిపోయింది భూమి శిస్తు. అంతకుముందు జాతీయ ఆదాయంలో భూమి శిస్తు వస్తువులు 30.5% ఉండేది అనమాట. అది 1990 నాటికి 1.7% ప్రభుత్వాలకు భూమి శిస్తు అవసరం తీరిపోయి ఇది రద్దు అయిందనమాట. గ్రామీణ సమాజం అంతా వ్యవసాయ భూమి చుట్టూ అల్లుకుని ఉండేది. భూమికి గ్రామ రెవెన్యూ రికార్డులు కీలకం. భూమి బదలాయించాలంటే రెవెన్యూ శాఖకు వెళ్ళాలి. అలాగే భూమి మీద ఏదైనా పేచీ ఉంటే న్యాయస్థానానికి వెళ్ళాలి. భూమిపై యాజమాన్య బాధ్యత ప్రభుత్వం తీసుకోదు. కానీ యాజమాన్య హక్కులను నమోదు చేసుకునే పట్టాదారు సమ్మతితోనే ఆ భూమికి హక్కు టైటిల్ స్థిరీకరించాలని కాపలాదారు కస్టోడియన్ ఉంటుంది ప్రభుత్వం. రెవెన్యూ చట్టాల అమలుకు భూమి హక్కుల రికార్డు కీలకమైనది. ఒక తహసీల్దారుకు జ్యుడిషియల్ అధికార హోదా ఉంటుంది. గ్రామ రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యమైతే పాలన కుంటుపడుతుంది. చివరికి నష్టపోయేది పేద రైతులే. 1984లో కర్ణం పటేల్ వ్యవస్థ రద్దయిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 4 పరీక్షలు రాసిన అభ్యర్థులను 4800 మందిని భర్తీ చేసింది.
3 నెలల ట్రైనింగ్ అనంతరం వీరికి 5 నుంచి 6 గ్రామాల బాధ్యతను ఇచ్చారు. వీరంతా పనులు ప్రారంభించినప్పటికీ రికార్డుల నిర్వహణ, రెవెన్యూ పాలన అస్తవ్యస్తమైంది. గ్రామానికి ఉన్న భూమి లెక్కలు తారుమారయ్యాయి. చివరికి భూ విస్తీర్ణం లెక్కలు చూపించగల జమాబందీ పనులు కూడా జమాబందీల కోసం తొలగించిన గ్రామ కరణాల పద్ధతి మద్దతు తీసుకోవాల్సి వచ్చిందనమాట. అప్పట్లోనే భూ విస్తీర్ణ లెక్కలు చూపించగల జమాబందీ పనులకు తొలగించిన గ్రామ కరణాలను అప్పుడు మద్దతు తీసుకున్నమాట. అప్పట్లోనే కరణం పటేల్ వ్యవస్థను రద్దు చేసి పబ్లిక్ కమిషన్ సర్వీస్ ద్వారా గ్రూప్ 4 పరీక్షలు రాసి 4800 మందిని భర్తీ చేసి 3 నెలల ట్రైనింగ్ ఇచ్చి గ్రామ భూమి లెక్కలను చేశారు. 1990లో విఏఓలు తీసుకున్నారు. ఇందులో గత కాలం పటేల్ పట్వారీలో 10వ తరగతి పాస్ అయిన వారిని కూడా చేర్చుకున్నారు. కొంతలో కొంత వ్యవస్థ గాడిలో పడింది. ఆ కాలంలోనే 12/12/2001 తేదీన జీవో 369 ద్వారా విఏఓ పేరును రద్దు చేసి పంచాయతీ కార్యదర్శిగా మార్చారు. ఎండిఓ అజమాయిషీలో వీరిని పనిచేయిస్తూ అటు గ్రామ అభివృద్ధి, ఇటు రెవెన్యూ పనులు కూడా అప్పగించారు. ఇందులో 3 మంది పార్ట్ టైం అసిస్టెంట్లుగా చేరారు. ఇందులో రెవెన్యూ అనుభవం ఉన్నవారు కొందరే, మిగతా వారికి రెవెన్యూ వ్యవహారాల అనుభవం కానీ పరిజ్ఞానం కానీ లేదు. ఎండిఓలు వీరి చేత గ్రామ అభివృద్ధి పనులు చేయించుకున్నారు. రెవెన్యూ పనులు నిర్లక్ష్యం చేశారు. అంటే ఎంఆర్ఓ, ఎండిఓ హోదాను కళాకలాపాలను చూశారు. ఎండిఓలు తమ చేతికి రెవెన్యూ అధికారులు వస్తాయని తెగ సంబరపడిపోయారు. భూ పరిపాలన మళ్ళీ మొదలుకి వచ్చింది. 2007లో రాజశేఖర ప్రభుత్వం జీవో 105 ద్వారా రెవెన్యూ సెక్రటరీ అనే కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది. అప్పటికి ఉన్న విలేజ్ అసిస్టెంట్ల పాటుగా 2008 మందిని కూడా తీసుకున్నారు. అందులో నుంచి 1219 మందిని సూపర్ న్యూమరీ జూనియర్ అసిస్టెంట్గా నియమించారు. ఈ వ్యవస్థ కూడా 2019 వరకు కొనసాగింది. 2014 రాష్ట్రం విడిపోయాక 2020 వరకు పాత పద్ధతిని విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థను నడిచాయి. కొన్ని పొరపాట్లు ఉన్నప్పటికీ బాగానే పనిచేసింది. గత ప్రభుత్వం 2022 11వ నెల 2వ తారీఖున integrated land record updation అనే కొత్త అన్ని రెవెన్యూ రికార్డు ధరణి పోర్టల్ పేరుతో చేసింది. వ్యవసాయ భూములు జాయింట్ రిజిస్టర్ పేరుతో చేసిందనమాట. అంటే వ్యవసాయ భూములను జాయింట్ రిజిస్టర్ పేరుతో రిజిస్ట్రేషన్ చేసేలా తహసీల్దార్కి అధికారులు ఇచ్చారన్నమాట. అంటే కంప్యూటర్ ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ రికార్డ్స్ పేరుతోటి 2020లోని అప్డేట్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ధరణి పోర్టల్తో పేరుతో చట్టబద్ధంగా చేసి వ్యవసాయ భూములు జాయింట్ రిజిస్టర్ పేరుతో చట్టబద్ధంగా కమిషన్ ఇచ్చేలా తహసీల్దార్ అధికారి ఇచ్చారన్నమాట. వ్యవసాయేతర భూములను సబ్ రిజిస్ట్రార్కు రిజిస్ట్రేషన్ చేసేలా చట్టం చేశారు. ఇప్పటి వరకు ఉన్న వీఆర్ఓలందరినీ అవినీతి పరులంటూ ధర్మగంట పేరు మీద మీడియా ముందు అవమానించి తొలగించారన్నమాట. అంటే అప్పటి వరకు వీఆర్ఓ అందరూ అవినీతి పరులు అంటూ ధర్మం గంట పేరుతో మీడియా ముందు అవమానించి తొలగించారు. రెవెన్యూ రికార్డులు అన్నీ ధరణి చూసుకుంటుందన్నమాట. 4/11/2020 5,301 మంది వీఆర్ఓలను, 23,000 మంది వీఆర్ఏలను ఇతర శాఖలకు పంపారు. రెవెన్యూ శాఖ మూగదైపోయింది. వీటితో పాటు ఆర్టీఓ, జాయింట్ కలెక్టర్ అధికారాలు లేకుండా చేసి వ్యవస్థను నాశనం చేశారట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు ఎన్నికల వాగ్దానంగా వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్పింది. ధరణి పట్టణం బంగాళాఖాతం కలుపుతానని వాగ్దానం చేసింది. ధరణి స్థలంలో వచ్చిన భూభారతి అనే భూమి హక్కుల చట్టంపై సవాళ్ళ సందేహాలు ఉన్నప్పటికీ తెలంగాణ రైతాంగాన్ని అరచేతిలో స్వర్గం దీన్ని చూపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం 3/4/2025 జియో 129 10,954 మంది గ్రామ స్థాయి అధికారులుగా నియమించాలని నిర్ణయించింది. ఇతర శాఖలను బదిలీ కాబడిన వీఆర్ఓలను తిరిగి రెవెన్యూ శాఖలో రావడానికి వెలుసుబాటు ఇచ్చింది. వీఆర్ఓల పరిస్థితి ఇంకా అనిశ్చితమే. వీరంతా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఒక గ్రామ పాలనాధికారి అనే కొత్త పేరుతో కొనసాగబోతున్నారు. 1984 నుంచి 2005 వరకు, 2025 వరకు 8 సార్లు భూ చట్టం మార్పులు చేశారు. ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చిన భూపాలనపై ప్రభుత్వాల ఆసక్తి పోయింది. దీంతో రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించి ఇష్టానుసారంగా భూ చట్టాలతో దాన్ని ప్రయోగశాలగా మార్చేశారు. ప్రభుత్వాల బాధ్యత లేని తనని అన్ని రాజకీయ పార్టీల హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు గుర్తించి భూమి సమస్యపై ప్రభుత్వం చేత బాధ్యతగా పనిచేయించగల ఉద్యమాన్ని చేపట్టడం అవసరం ఉందని కొంతమంది చెప్తున్నారు. అందుకనే భూ చట్టాలు వాటి గురించి కొత్త పోర్టల్ రావాలని, అందరికీ కరెక్ట్గా లెక్కలు తెలియాలని చెప్తున్నారు కొంతమంది. అందుకే అయితే కరెక్ట్గా చేయాలి, అందరూ ఆలోచించి చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.